ఒక్కొక్క పువ్వు పెట్టండి అన్నిటి మీద కూడా. ఓం ఇంద్రాయ నమః, ఓం అగ్నయే నమః, ఓం యమాయ నమః. ఎవరు కదిలిన దిక్కు వాళ్ళు పెట్టండి. యమాయ నమః, ఓం నిరుతయే నమః, ఓం వరుణాయ నమః, ఓం వాయవే నమః, ఓం కుబేరాయ నమః, ఈశానాయ నమః. మళ్ళీ అక్షతలు తీసుకోండి. ఇదం విష్ణుముని చక్రమే త్రేతా నిదదే పదం సమోడమస్య పాంగం సురే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. మళ్ళీ కలశం దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. కలశ మధ్యే లక్ష్మీనారాయణమావాహయామి స్థాపయామి పూజయామి. అక్షతలు తీసుకోండి. కద్రుద్రాయ ప్రచేతసే మేఢుష్టమాయ దవ్వసే వోచేమ శంత హృదయే గౌరీరమాయ సల్లాని దక్షత్వేకపదే దపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభోజే సహస్రాక్షర పరమో వ్యోమన్. కలశం మీద నమస్కారం చేసుకోండి. కలశ మధ్యే గౌరీ సహిత రుద్రమావాహయామి స్థాపయామి పూజయామి. అక్షతలు తీసుకోండి. నమో రాధపతే నమో గణపతే నమః ప్రథమపదే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః. క్షేత్రస్య పతినావయం మితేనేవ జయామసి కామశ్వం పోషయిత్వా సనో మృడాతిదృశే. కలశం మీద దండం పెట్టుకోండి. కలశ మధ్యే దుర్గా గణపతి క్షేత్ర పాలకమావాహయామి స్థాపయామి పూజయామి. ఆకాశం దిక్కు నమస్కారం చేసుకోండి. ఊర్ధ్వలోక పాలకమావాహయామి స్థాపయామి పూజయామి. కింద భూమిని ముట్టుకొని నమస్కారం చేసుకోండి. శివనా పృథివీ భవానుక్షరా నివేశన యచ్చాన శర్మ సప్రద పృథివీ లోకపాలక మావాహయామి స్థాపయామి పూజయామి. మండపస్థిత ఆవాహిత సకల సర్వదేవతాభ్యో నమః. తదంగత్వేన శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతాముద్దిశ్య వరసిద్ధి వినాయక స్వామి దేవతా ప్రసాద సిద్ధ్యర్థం సిద్ధి వినాయక స్వామి దేవతా పూజనం చ కరిష్యే. అక్షతలు పూలు పట్టుకొని మనసులో ఆ సిద్ధి వినాయక స్వామిని ధ్యానం చేసుకోండి. మీరు చేసేటువంటి నవరాత్రులు నిర్విఘ్నంగా జరగాలి స్వామి, ఎలాంటి ఆటంకాలు జరగకుండా మేము కోరిన కోరికలన్నీ కూడా నెరవేర్చాలి స్వామి అని చెప్పి మనసులో ఆ గణపతిని సిద్ధి వినాయక స్వామిని ధ్యానం చేసుకోండి. ఆదో ధ్యానం భవ సంభిత పాపాజ్ఞా విధ్వంచన విచక్షణం విజ్ఞాంధకార భాస్వతం విఘ్నరాజ మహాభజే ఏ వినాయకం ఉత్తమం గణనాథస్య వ్రతం సంపర్కం శుభం భక్త్యాభిష్టిప్రదం తస్మాధ్యాయేత్ విఘ్ననాయకం ధ్యాయే తప్తకాంచ సన్నిభం చతుర్భుజం మహాకాయం సర్వాలంకరణ భూషితం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. ఆ దేవుని విగ్రహం దిక్కు వేసి నమస్కారం చేసుకోండి. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం పాదయోపాద్యం. ఇట్లా కుడి చేతులు విగ్రహాన్ని ముట్టుకోండి. ఓం అసునీతే పునరస్మా. ఓం అసునీతే ఓం అసునీతే పునరస్మాసు చక్షుః పునఃప్రాణామిహనో దేహి చేయబెట్టినట్లనే. ఓం అసునీతే పునరస్మాసు చక్షు పునఃప్రాణామిహనో దేహి భోగం జోక్పస్యేన సూర్యమత్సరంతి మనుమదే ముడాయాన స్వస్తి అమృతం why ప్రాణ అమృతమాపా why ప్రాణాన వేదాస్థానముపైతే ప్రసన్నో భవ గణపతి స్థిరాసనం కురు. స్నానం కొబ్బరికాయ కొట్టుకోండి, ఆ పంచామృతాలలో కొబ్బరి నీళ్ళు పట్టుకోండి. ఉపచారికేణ పంచామృత ఫలోదక శుద్ధోదక రత్నోదక స్నానం. ఓం ఆప్యాయ ఆప్యాయస్వ సమేదుదే విశ్వ ఆప్యాయస్వ సమేదుదే విశ్వతః సోమౌష్ట్యం భవావాజస సంగతే దధిక్రావణోకార్షం జిష్ణోరస్య వాజినః సురభినో ముఖకరప్రాణాయుగం శితారిషతో శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవావస శుక్ర. లేచి ఆ పంచామృతాలు ఆ దేవుని పాదాల దగ్గర కలశం ముందర పెట్టేసేయండి. పంచామృత శైరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో హృత్వా అత్యతిష్ట దశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యత్సభవ్యం ఉతామృతత్వస్యేశానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమః అతోధ్యాయాగుత్స పురుషః పాదో భద్రం సీరాఖ్యం గ్రీష్మ ఇద్మః శరద్దవిః సప్తాస్యాసన్పరిదయः త్రిసప్తః సమిధః కృతః దేవాయ యజ్ఞం తన్వానః అబద్ధన్ పురుషం పశుం త్వం యజ్ఞం బర్హిషి చిన్నదానికి బర్హిషి ప్రోక్షన్ను పురుషం జాతమగ్రతః తేన దేవ అజయంత సాధ్య ఋషయచ్చయే తస్మాత్ యజ్ఞాః సరౌతః. కొద్ది పైకి పోండి. రవి నువ్వు పైకి అనుకో. తస్మాజ్జాత అజావయః యత్పురుషం వెదధో చాలు. ఓం హేరంభాయ నమః కటిం పూజయామి. ఓం లంబోధరాయ నమః ఉదరం పూజయామి. విఘ్నాఘవాయ నమః ఉరం పూజయామి. కటిం లంబోదరాయ నమః ఉదరం పూజయామి. గణనాథాయ నమః నాభిం పూజయామి. గణేశాయ నమః పూజయామి. స్కాంధ్రాగ్రజాయ నమః స్కాంధం పూజయామి. పాశహస్తాయ నమః హస్తం పూజయామి. గజవక్రాయ నమః వక్రం పూజయామి. విఘ్నహంత్రే నమః నేత్రం పూజయామి. శూర్పకర్ణాయ నమః కర్ణం పూజయామి. పాలచంద్రాయ నమః లలాటం పూజయామి. సర్వేశ్వరాయ నమః శిరం పూజయామి. విఘ్నరాజాయ నమః. పూలు వేసి నమస్కారం చేసుకోండి. నానావిధ పరిమళ పత్ర పుష్పాంజలి సమర్పయామి. పూజ లేచి ఆ పత్రి ఆ దేవుని పాదాల ముందర పెట్టండి. లేచి వింశతిపత్ర పూజ. ఓం సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి. ఓం గణాధిపాయ నమః బృహతీపత్రం పూజయామి. ఓం ఉమాయ నమః పూర్వయుగ్మపత్రం పూజయామి. ఓం హరసూరవే నమః దూతరపత్రం పూజయామి. ఓం లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి. ఓం గుహాగ్రజాయ నమః అపారమార్గపత్రం పూజయామి. ఓం గజకర్ణికాయ నమః తులసీపత్రం పూజయామి. ఓం ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి. ఓం భిన్నదంతాయ నమః విష్ణుకాంద్రపత్రం పూజయామి. ఓం వటవే నమః దాడివైపత్రం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః దేవదారుపత్రం పూజయామి. ఓం పాలచంద్రాయ నమః మలోకపత్రం పూజయామి. చక్రాయ నమః శమీపత్రం పూజయామి. ఓం సురసేవితాయ నమః శమీపత్రం పూజయామి. ఓం వినాయకాయ నమః అశ్వత్థపత్రం పూజయామి. ఓం సురసేవితాయ నమః అర్జునపత్రం పూజయామి. ఓం కపిలాయ నమః అర్కపత్రం పూజయామి. ఓం గణేశ్వరాయ నమః గణేశ్వరాయ నమః 21 పత్రాన్ని పూజాం సమర్పయామి. నమస్కరోమి. గణేష్ మహారాజ్ కీ జై. రెండు నక్షత్రాలు వేస్తున్నాండి దేవుని దిక్కు. ఓం త్రిముఖాయ నమః, ఓం ప్రముఖాయ నమః, ఓం సుముఖాయ నమః, ఓం కృతినే నమః. ఓం కృతినే నమః, ఓం సుప్రదీపాయ నమః, ఓం సుకనిదే నమః, ఓం సురాధ్యక్షాయ నమః, ఓం సురాగ్నే నమః, ఓం మహాగణపతే నమః, ఓం మాన్యాయ నమః, ఓం మహాకాలాయ నమః, ఓం మహాబలాయ నమః, ఓం ఏరంభాయ నమః, ఓం లంభజఠరాయ నమః, ఓం అస్రగ్రీవాయ నమః, ఓం ప్రథమాయ నమః, ఓం ప్రాజ్ఞాయ నమః, ఓం ప్రమోదాయ నమః, ఓం మోదకప్రియాయ నమః, ఓం కాంతిమతే నమః, ఓం విశ్వవిఘ్నకర్తే నమః, ఓం విఘ్నాంత్రే నమః, ఓం విశ్వనేత్రే నమః, ఓం విరాట్పతయే నమః, ఓం శ్రీపతయే నమః, ఓం వాక్పతయే నమః, ఓం శృంగారిణే నమః, ఓం అశ్రితవత్సలాయ నమః, ఓం శివప్రియాయ నమః, ఓం శీఘ్రకారిణే నమః, ఓం శాశ్వతాయ నమః, ఓం బలాన్వితాయ మంగళప్రదాయ నమః, ఓం అగ్రగామినే నమః, ఓం భవాత్మజ, ఓం సర్వనేత్రే నమః, ఓం సర్వసిద్ధి ఓం కామినే నమః, ఓం కపీజబలప్రియాయ నమః, ఓం బ్రహ్మచారిణే నమః, ఓం బ్రహ్మరూపిణే నమః, ఓం మహోదరాయ నమః, ఓం మదోత్కటాయ నమః, ఓం మంత్రినే నమః, ఓం మంగళ సుస్వరాయ నమః, ఓం ప్రమదాయ నమః, ఓం ధ్యాయసే నమః, ఓం యక్షకిన్నర సేవితాయ నమః, ఓం గంగాసుతాయ నమః, ఓం గణాధీశాయ నమః, ఓం గంభీర నిధాయ నమః, ఓం వడవే నమః, ఓం అభీష్టి వరదాయ నమః. ఓం ఓం అగ్రగణ్యాయ నమః. ఓం అగ్రపూజ్యాయ నమః. ఓం అప్రాకృత పరాక్రమాయ నమః. ఓం సత్యధర్మిణే నమః. ఓం సఖ్యే నమః. ఓం సరాసాంభనిదయే నమః. ఓం మహేశాయ నమః. ఓం దివ్యాంగాయ నమః. ఓం మణికింకిరి మేఘలాయ నమః. ఓం సమస్త దేవతామూర్తయే నమః. ఓం సహిష్ణవే నమః. ఓం బ్రహ్మ విద్యాదాన భువే నమః. ఓం విష్ణవే నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం భక్తజీవితాయ నమః. ఓం జితమన్మదాయ నమః. ఓం ఐశ్వర్యకారణాయ నమః. ఓం జాయసే నమః. ఓం యక్షకిన్నర సేవితాయ నమః. ఓం గంగాసుతాయ నమః. ఓం గణావే నమః. ఓం ఉన్మత్తవేషాయ నమః. ఓం పరాజైనే నమః. ఓం సమస్తగిరాధరాయ నమః. ఓం సర్వేశ్వరప్రదాయ నమః. ఓం శ్రీ సిద్ధి బుద్ధి సమేత వినాయక స్వామి దేవతాభ్యో నమః. అక్షత వేసి నమస్కారం చేసుకోండి. అష్టోత్తర శతనామ పూజాం సమర్పయామి. నమస్కరోమి. గణేష్ మహారాజ్ కి జై. ధూపం ఊదిబత్తి చూపించండి. ధూప వనస్పతోర్దివ్యే నానాగ విగ్రహం చూపించండి. విగ్రహం పెద్దగ్రాపయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం అక్కడ ముందర చిన్న ముగ్గు వేసి నైవేద్యం పెట్టండి. కొబ్బరికాయ కొట్టండి. మీరు తెచ్చిన ప్రసాదాలన్నీ ముందర పెట్టండి. పాల్గొని ఆ స్వామి యొక్క కృపకు పాత్రలు కాగలరు.
దీపం మీద పడుతుంది, దూరం జరుగు.
లేవండి, నీళ్ళు తిప్పండి ఆ నైవేద్యాల చుట్టూ. ఆ గిన్నెల చుట్టూ నీళ్ళు తిప్పండి. అన్ని దగ్గర తెచ్చినాయన్ని. ప్రచోదయాత్ సత్యంత వర్షేణ పరిశంచామి అమృతమస్తమృతమస్తే స్వాహ. రెండు చేతుల ఐదు దేవుని చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం యానాయ స్వాహ.
బ్రహ్మణే స్వాహ. నూతన నారికేల రంభాఫలోపార శర్కర మిశ్రిత సిరాపుర్భక్ష భోజ షడ్రసోపచార నైవేద్యాం సమర్పయామి. కవించండి. ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతు మదేవసానేకదే ఏకదా బ్రహ్మ ఉపహరతి ఏకదేయనేవ యజమానాయుస్తేజో దదాతి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామియే నమః. కర్పల నీరాజనాం సమర్పయామి. చేతులు దేవుని దిక్కు చూపించండి. నీరాజనాంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
గణేష్ మహారాజ్ की గణేష్ మహారాజ్ की.
కళ్ళకద్దుకోండి రెండు చేతుల. నమస్కరోమి. విశ్వాక్షం విశ్వశంభవం విశ్వం నారాయణం దేవమక్షదం పరమం పదం విశ్వధ ప్రసాదాల మీద మూత పెట్టండి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రదక్షంతే పదే పదే పాపోహం పాపకర్మాణాం పాపాత్మా పాప సంభవాత్ త్రాహిమాన్ కృపయా దేవా శరణాగతవత్సల. చెప్పండి. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వర రక్ష రక్ష వినాయక. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నమః. దేవుని పాదాల వద్ద వేసి నమస్కారం చేసుకోండి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. మళ్ళీ కొద్దిగా పసుపు కుంకుమ వేయండి అయ్యా, మీరు పూజ మీద కూర్చున్న వాళ్ళు. యశస్రాముక్త పూజక్రియ సంపూర్ణమస్తు నూన్యమ్మయా దేవ.
గణనాథునకు శుభమంగళమని పారే గణనాథుకు ముత్యాలు ముదితెవ్వరే పాడే గణనాథునకు శుభమంగళమని పడరే మననాథునకు శ్రీ బుద్ధిదాయునికి ప్రతిమంగళం
శంకర్ చారంకులు.
సర్వమంగళం మంగళమని మంగళ మంగళమే మంగళని పాడ.
జయ జయ శ్రీ సురగణనాథ జయ విఘ్న వినాయక దేవ కుమారస్వామికి సహోదరుడవు తాంబూలమందే దొరవు కుమారస్వామికి సహోదరుడవు అగ్రతాంబూలమందే దొరవు వాహనదాహిని పాణి పాదములైనావు జయ జయ శ్రీ సురగణనాథ
Ganesh Maharaj కే, గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే.
టిఫిన్ చేసి వచ్చారు కొంతమంది.
గణేష్ మహారాజ్ కే, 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 గణేష్ మహారాజ్ కే.